శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివగోత్రభస్య గోత్రభవాయ పచ్చినూరు గోత్రభస్య యజమానవేశ్య కళ్యాణ్ చక్రవర్తి నామధేయస్య దీప్తి నామధేయస్య దీషా తోట నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు దీష తోటగారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు కళ్యాణ్ చక్రవర్తి గారు, దీప్తి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్న వెన్నంటే ఉండాలని కోరుకుంటూ దీషా తోట గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీస్తాం కోరుకుంటున్నాం. అలాగే దీషా తోట గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. విద్యారంగన ఉద్యోగరంగన వ్యాపారంగన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో. తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.